మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం. ఆ చాలా మందికి జానపద కళల శాఖ ఉందని ఎవరు తెలియదు. తెలుగు రాస్తారు, ఇంగ్లీష్ రాస్తారు, లేకపోతే మ్యాథ్స్ రాస్తారు, లేకపోతే బాటనీ రాస్తారు, జువాలజీ రాస్తారు,
అగ్రికల్చర్.
పొలిటికల్ సైన్స్, కెమిస్ట్రీ, ఇవి పోతుండ్రు. కానీ తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని ఒకటి ఉంది. అందులో ఇప్పుడు సినిమా డైరెక్టర్లను తయారు చేసేటటువంటి కోర్సు ఒకటి ఉంది రంగస్థలంలో, దాన్ని థియేటర్ అంటారు. సినిమా డైరెక్టర్లు, నటులు మొత్తం తయారైన జోకర్లు గీకర్లు అందరూ అందులో తయారయ్యారు. నలభై ఐదు సంవత్సరాల నుంచి అది ట్రైనింగ్ ఇస్తా ఉంది. అది పీజీ. అందులో పీజీ అయిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంది, జేఎల్, తర్వాత స్కూల్ అసిస్టెంట్, గురుకులలో. నేను చెప్పినటువంటి అమ్మాయిలకే పద్దెనిమిది మందికి వచ్చింది జానపద కళాశాఖ. మళ్ళా ఓన్లీ ఎవరు లేరు, మళ్ళా మాదోళ్ళు, మాదిగోళ్ళు, లంబడోళ్ళు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, బీసీలు ఉన్నారు అంతే. ఎందుకు జానపద కళలు అంటేనే డప్పు కొట్టాలి, పాటలు పాడాలి, ఎగరాలి, దుంకాలి, భజన చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. ఇవన్నీ ఎవరు చేస్తారు? అప్పర్ క్యాస్ట్ వాళ్ళు చేయలేరు. వాళ్ళు అంటే దాని ఆ కళల పట్ల వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకు దాన్ని సూపర్ అన్నమాట.
ఇంట్రెస్ట్ ఉంది.
కాబట్టి వాళ్ళు రాలేదు. వచ్చినటువంటి వాళ్ళు మాత్రం పద్దెనిమిది మందికి ఉద్యోగాలు వచ్చాయి. అట్లే జానపద కళల శాఖ అనేటటువంటిది ఎనభై ఏళ్ళలో స్టార్ట్ అయింది. తెలుగు యూనివర్సిటీ ఎనభై ఏళ్ళలో స్టార్ట్ అయింది. దానిలో ఇప్పటి వరకు కూడా అంటే ఫస్ట్ జాయిన్ అయింది నేనే, ఫస్ట్ పిహెచ్డి ఉంటే నేనే అందులో.
ఉమ్.
ఆ తర్వాత నేను జాయిన్ అయిన తర్వాత ఒక ఇద్దరిని జాయిన్ చేసిన. కురుమయ్య అని కొత్తకోటలో వ్యాపారం చేస్తున్నాడు మనోడు, పక్క ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత సత్యం అని నా క్లాస్మేట్ చేసిన, వాళ్ళ భార్యను జాయిన్ చేసిన. ఎంపీలో కూడా వాళ్ళకి ఇప్పించిన, వాళ్ళు ఎంపీలు కంప్లీట్ చేసుకోవాలి, ఇద్దరు ఎంపీలు కంప్లీట్ చేసుకోవాలి. ఇంకొక బాలకృష్ణని ఇప్పించిన. వీళ్ళందరికీ చెప్తున్నా, రాండి మీకు సీట్లు ఇప్పిస్తాను. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే దాన్ని ఏదో ఫుడ్ కోర్స్ గా అంటే దానిలో కోర్స్ చేసి ఇంకోటి ప్రిపేర్ కావాలి అని అనుకుంటున్నారు. అట్లా ప్రిపేర్ కావడం వల్ల అట్లా ప్రిపేర్ కావచ్చు ఆడికి వచ్చిన వాళ్ళు, దానికోసం బాగా చదవచ్చు. ఇప్పుడైతే డిఎస్సిలో పెడుతున్నారు, పద్దెనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి.
పద్దెనిమిది వేలు.
ఏ డిపార్ట్మెంట్ లో లేవు.
ఆ.
ఎందుకంటే పద్దెనిమిది వేల గ్రామాలు ఉన్నాయి కదా, గ్రామానికి ఒక టీచర్ కావాలి.
ఉమ్. అవును.
గ్రామానికి ఒక టీచర్ ఏ ఎవరు ఆర్ట్ వచ్చినటువంటి వాళ్ళు, జానపదం వచ్చినటువంటి వాళ్ళు పద్దెనిమిది వేల మంది కావాలి. ఇప్పుడు అది నేర్చుకుంటే ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి కోర్సు.
ఆ.
చాలా మందికి ఏంటంటే.